కొంతమంది పాస్టర్లకి చాలా అద్భుతమైన బోధ వచ్చు. వాళ్ళు తమకు ఎదురు తిరిగిన వారికి వాక్యం తీసుకొని కొడతారు. వాళ్ళు ఆ వాక్యం వచ్చు వాళ్ళకి, ఆ వాక్యం కట్టదు, ఆ వాక్యం కూల్చేస్తుంది. వాక్యాన్ని బోధించడం అంటే దీనికి నమ్మకంగా ఉండడం. మీ భావాలను ఇందులో పెట్టకూడదు. ఇందులో ఉన్న సత్యాలతో మీ భావాలను, భావావేశాలను కరెక్ట్ చేసుకోవాలి. మొదట శనివారం ప్రిపేర్ అయ్యారనుకోండి, గురువారం ప్రిపేర్ అయ్యారనుకోండి, మీరు మోకాళ్ళ మీద కూర్చొని ప్రిపేర్ అవుతున్నప్పుడు ఆదివారం కోసం ముందు మీరు కరెక్ట్ అవ్వాలి. అప్పుడే మీకు అర్హత దొరుకుతుంది. యేసుక్రీస్తు వారు చెప్పారు, నా ఈ మాటలు విని వాటిని బోధించి వాటిని పాటించని వాడు పరలోకంలో మిక్కిలి అల్పుడుగా ఎంచబడును. ఇక్కడ నువ్వు పుల్పిట్ ఎక్కుతావు, పరలోకంలో నీకు చైర్ కూడా వేయరు, బెంచి కూడా వేయరు, స్టూల్ కూడా వేయరు, చాపేస్తారు. ఎప్పుడు దీన్ని నువ్వు పాటించకుండా బోధించినప్పుడు. వాక్యాన్ని లోతుగా చదవడం, వాక్యాన్ని లోతుగా ధ్యానించడం, వాక్యాన్ని పాటించడం తూచా తప్పకుండా, వాక్యాన్ని ఉన్నది ఉన్నట్టుగా తూచా తప్పకుండా ప్రకటించడం, ప్రబోధించడం, ఇది పాస్టర్ గారి పని. ఏ సంఘంలో అది జరుగుతుందో ఆ సంఘం తప్పుడు బోధలకు ఆహుతి కాదు. ఏ సంఘంలో అది జరుగుతుందో ఆ సంఘం నిలబడుతుంది, కట్టబడుతుంది, లోకానికి ఎదురొడ్డి నిలబడుతుంది, అపవాదిని ఎదిరిస్తుంది, పాపంలో పడిపోదు. నేను పాపంలో పడకుండానట్లు నీ వాక్యము నా హృదయంలో ఉంచుకొని ఉన్నాను. దేవునికి లోబడండి, అపవాదిని ఎదిరించండి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోను. వాక్యమునకు లోబడిన సంఘమే అపవాదిని ఎదిరించగలదు. అప్పుడే వాడు మన యొద్ద నుండి పారిపోతాడు. ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమైన దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి నూతనపరచబడి రూపాంతరం పొందుడి. వాక్యం మనసుని రూపాంతరం చెందిస్తుంది. పాత పాపపు ఆలోచనల నుంచి, ఆలోచన సరళి నుంచి, లౌకిక మనస్తత్వం నుంచి మనల్ని విడిపిస్తుంది. ధ్యానించినప్పుడు, లోతుగా ధ్యానించినప్పుడు అప్పుడు మనం లోక మర్యాదను అనుసరించాం.
pastors ఇది మనసులో పెట్టుకోవాలి. వాక్యానికి పట్టం కట్టాలి వాళ్ళ జీవితంలోనూ, సంఘంలోనూ, ప్రబోధంలోనూ, పాటించడంలోనూ. ఇది చాలా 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 ప్రాముఖ్యమైనటువంటి అంశము అని మనం అర్థం చేసుకోవాలి. కొన్ని విషయాలు చెప్పి నేను ముగిస్తాను. 31వ వచనంలో మీరు మళ్ళీ ఒకసారి చదవండి ఇక్కడ ఉన్నటువంటి మాటలు.
సహోదరులను 3 సంవత్సరములు రాత్రింబవలు కన్నీళ్లు విడుచుచు ప్రతి మనుషునికి మానక బుద్ధి చెప్పితినని నేను జ్ఞాపకము చేసుకుని మెలకువగా ఉండుడి.
ఇది చాలా అవసరం అండి. పాస్టర్ గారు ఏం చేయాలి? కరెక్షన్ చేయాలి. అయ్యా నన్ను క్షమించండి పాస్టర్లు, ఈరోజు పాస్టర్లు కరెక్షన్ చేయట్లా. ఎందుకంటే కరెక్షన్ చేస్తే పెద్ద అమౌంట్ ఆగిపోతుందేమోనని. పెద్ద అమౌంట్ ఆగిపోయింది అనుకోండి సార్, కష్టం, లైఫ్ లేదు చర్చికి రేపటి నుంచి. ఆయన పెద్ద ఆయనండి, ఆయన ఎట్లా ప్రసంగం చేస్తూ ఉంటారట, మధ్యలో ఎవరో పెద్ద ఆయన వస్తాడు, ప్రసంగం ఆపేసి ఆయన కోసం అందరూ చప్పట్లు కొట్టడం, ఆయన కోసం లేచి నిలబడ్డం దౌర్భాగ్యం కదా. ఆయన పాస్టరా? మీ గురించే కదా యాకోబు రాశాడు. ఒకడేమో పాపం చింపిరి బట్టలు వేసుకొని, చింపిరి జుత్తు వేసుకొని పేదవాడిగా సంఘంలోకి వస్తే, ఇదిగో నా పాదాల దగ్గర కూర్చో, అక్కడికి వెళ్ళి కింద కూర్చోపో అని చెప్తారు. ఉంగరాలు వేసుకొని, కద్దరు చొక్కా వేసుకొని దర్పంతో వస్తే, స్కార్పియో కారు దిగి వస్తే ఆయన కుర్చీ చూపిస్తారు. ఇది పాపం అని ఆ రోజే యాకోబు చెప్పలేదా? చెప్పాడు కదా. ఎందుకు ఖండించలేకపోతున్నాం? పాస్టర్లు ఖండించకపోతే క్రైస్తవ్యం ఎప్పుడు ప్రక్షాళన అవుతుంది చెప్పండి? చదువుతారా 2 తిమోతి పత్రిక 3:16? దైవజనుడి గురించి, దైవజనుడికి వాక్యంకున్న సంబంధం గురించి రాసిన మాటల్ని.
దైవజనుడు సన్నద్ధుడై
దైవజనుడు సన్నద్ధుడై
ప్రతి సత్కార్యమునకు
ప్రతి సత్కార్యమునకు పూర్ణముగా సిద్ధపడి ఉండునట్లు
పూర్ణముగా సిద్ధపడి ఉండినట్లు దైవావేశం వలన కలిగిన ప్రతి లేఖనము
దైవావేశం వలన కలిగిన ప్రతి లేఖనము ఉపదేశించుటకును, ఖండించుటకును, తప్పు దిద్దుటకును,
ఉపదేశించుటకును, ఖండించుటకును, తప్పు దిద్దుటకును, నీతి యందు శిక్ష చేయుటకును
నీతి యందు శిక్ష చేయుటకును ప్రయోజనకరమై ఉన్నది.
ప్రయోజనకరమై ఉన్నది.
ఎవరు చేయాలా ఈ నాలుగు పనులు? ఈ నాలుగు పనులు చేయడానికి ఏది ఆయుధం ఏమిటి?
మీ వాక్యబోధ ఎలా ఉండాలి? అందుకనే ఉపదేశించడానికి అందులో ఉపదేశం ఉండాలి, ఖండన ఉండాలి, తప్పుదిద్దడం ఉండాలి, నీతిగా ఎలా బ్రతకాలో శిక్షణ ఉండాలి. మీరు ఖండించకపోతే ఎవరు ఖండిస్తారు?